హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ చామంతి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం ఒక్కరోజే గడువు ఉంది ఈ ఒక్క రోజులో సాక్ష్యాలు ఎలా సంపాదించాలి అని చామంతి మొక్కల్ని కట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది చందు నేను ఎలాగో చామ్ దగ్గరికి వెళ్ళి సరిగ్గా మాట్లాడలేని పరిస్థితి నీకు తెలిసిందే కదా నువ్వు చామ్కి అండగా ఉండి ధైర్యం చెప్తూ ఉండాలి అని ప్రేమ్ చెప్తూ ఉండడంతో నేను చెప్పాను కాదు కానీ నేనంత అయితే చెప్పలేను కదా అని చదువుకోండి నేను మమ్మా ప్రేమ్ అని చిట్టి చెప్తూ ఉంటే సరేరా చిట్టి మనమిత్తరం చామ్ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్తాం కదా అని చామ్ మొక్కలు కట్ చేస్తూ ఉంటే చామ్కి కాస్త దూరంలో ప్రేమ్ చిట్టి నిలబడి ఉంటారు కావాలనే చామ్కి వినపడేలాగా రే చిట్టి నిన్న ఆ జైతో మాట్లాడినప్పుడు ఆ జయ ఫోటోలు ఎప్పుడు తీయించుకున్నానని చెప్పింది ఆరు నెలల కిందట అంటే దాని గురించే ఆలోచిస్తే మనకు ఏదో ఒక క్లూ దొరికేసినట్లే కదరా అని చిట్టికి చెప్తున్నట్లుగా చామ్కి అర్థమయ్యేలా ప్రేమ చెప్తూ ఉంటాడు అప్పుడే చామ్కి ఆలోచన వచ్చేసి అక్క మీరు వెంటనే నేను చెప్పిన దగ్గరికి వచ్చేయండి అని చామంతి పిలిపించుకోవడంతో ఏంటమ్మా ఎందుకు ఇలా రమ్మని చెప్పావు అర్జెంటుగా అని స్వర్ణమ్మ జయ అక్కడికి వస్తారు చూడండి ఆరు నెలల కిందట ఆ ఫోటో తీయించుకున్నానని చెప్పారు కదా అప్పటి నుండి మీ ఆయన విజయ్లో ఏదైనా మార్పు గమనించావా అని చామంతి అడగడంతో అలాంటిదేం లేదు అని జయ చెప్తూ ఉంటే దూరం నుండి ప్రేమ్ ఇదంతా వింటూ ఉంటాడు బాగా ఆలోచించుకుని చెప్పక్క అని చామంతి అనడంతో ఎప్పుడు ఎక్కువగా ఫోన్లు మాట్లాడుతూ ఉండేవాడు పది గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో అసలు కనపడేవాడే కాదు ఏదైనా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నేను దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా పని చెప్పి అర్చే పని చె పంపించేవాడు కానీ ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలీదు బహుశా ఆఫీస్ వాళ్ళతో అయి ఉండొచ్చు చిన్నగా మాట్లాడేవాడు అని జయ చెప్తూ ఉంటుంది సరే ఇక మీరు వెళ్ళండి అని చామంతి చెప్పడంతో అమ్మ చామంతి నా కూతురు భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది అని స్వర్ణమ్మ అంటూ ఉంటుంది చూడండి ఈ కేసు నా జీవితం ఇది గెలవకపోతే నాకు జీవితమే లేదు గెలవడానికే నేను చూస్తున్నాను అని చామంతి చెప్తూ ఉంటుంది ఇప్పుడు జయక్క చెప్పిన అన్ని పాయింట్స్ నేను రాసుకున్నాను కానీ ఇంకా ఏదో మిస్ అవుతున్నట్లు ఉంది ఎలా కనిపెట్టడం అని చామంతి ఆలోచిస్తూ ఉంటే అమ్మ చామంతి ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చంద్రిక వచ్చి చెప్తూ ఉంటుంది నువ్వెప్పుడు వచ్చావత్తా అని చామంతి అడుగుతూ ఉంటుంది నువ్వు రాసుకుంటున్నప్పుడే వచ్చాంలే అని చంద్రిక చెప్తూ ఉంటుంది అత్తా అన్నీ దొరికినట్లే ఉన్నాయి కానీ నాకు ఎలా వాటిని బయటికి తీయాలో అర్థం కావటం లేదు అత్తా అని చంద్రిక చెప్తూ ఉంటే రే చిట్టి అనుభవం అనేది చాలా అవసరం రా వింటావా లేదా అని ప్రేమ్ అంటూ ఉంటే చిట్టి నువ్వు వెళ్తావా లేదా అని ప్రేమ్కి ఇండైరెక్ట్గా చామ్ అరుస్తూ చెప్తూ ఉంటుంది ఇప్పుడు నువ్వు విన్నా వినకపోయినా కూడా నేను చెప్పాల్సిందైతే చెప్పే తీరుతాను ఎందుకంటే కేసు గెలవాలి కదా అనుభవం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మొట్టమొదటిది అసలు టెన్త్ క్లాస్ స్టూడెంట్ని కలవక ముందు నుంచి అంటే ఆ జయ కలవక ముందు నుండే ఇలా ఆ విజయ్ రోజు రాత్రిపూట ఫోన్లో సస్పీషియస్గా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా మాట్లాడుతున్నది ఒక లేడీతోనే అని అర్థం చేసుకోవాలి ఫైన్ నెంబర్ టూ ఈ విడాకుల డ్రామా అనేది విజయ్ ప్రీ ప్లాన్గా చేస్తున్నాడు అని ప్రేమ చెప్పడంతో అసలు విజయ్ లేడీతోనే మాట్లాడుతున్నాడని నువ్వు ఎలా చెప్పగలవు అని చిట్టి అడుగుతూ ఉంటే భలే అడిగావు చిట్టి అని చా మనసులో అనుకుంటూ ఉంటుంది ఎందుకంటే జయ దగ్గరికి వెళ్ళగానే విజయ్ ఎందుకు ఫోన్లో మాట్లాడడం ఆపేస్తాడు ఆపేశాడంటే ఖచ్చితంగా లేడీతోనే మాట్లాడుతున్నాడని అర్థం చేసుకోవాలి అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు విజయ్ ఫోన్ నెంబర్ నుండి జయ దగ్గర నుండి తీసుకొని కాల్ డేటాని పరీక్షిస్తూ ఉంటే విజయ్ అప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడో మొత్తం బయటకు వస్తుంది అని ప్రేమ్ చెప్తాడు ఈ ఐడియా నాకెందుకు రాలేదు అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంట్రా చిట్టి ఆ ఫోన్ నెంబర్ని ఎలా తీసుకోవాలని అనుకుంటున్నావా అయినా అడగకుండా ఇచ్చేదే కదా రా అంటే నేను చెప్తాను విను ఓ తెగ ఇరిటేట్ కానవసరం లేదు ఎందుకంటే ప్రేమ అలాగే ఉంటుంది అయినా ఆ కాల్ ఫోన్ నెంబర్ని ఎలా తీసుకోవాలో నేను చెప్తాను నేను ఒక నెంబర్ని చెప్తాను నోట్ చేసుకో అని ప్రేమ్ ఒక ఫోన్ నెంబర్ చెప్తూ ఉంటాడు చంద్రిక ఫోన్ నెంబర్ని నోట్ చేసుకుంటూ ఉంటుంది ఈ ఫోన్కి ఫోన్ చేసి విశాల్ అనే అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ప్రేమ్ కుమార్ చెప్పాడని చెప్పి విజయ్ ఫోన్ నెంబర్ ఇచ్చి కాల్ డేటాని అడగండి కనీసం ఇదైనా నా మాట వినండి అని ప్రేమ్ చామ్కి ఇండైరెక్ట్గా చిట్టీకి చెప్తున్నట్లుగా చెప్తూ ఉంటాడు ఇక్కడ పంట ముఖ్యం కాదు కేక్ గెలవడం ముఖ్యం ఓకేనా చిట్టి ఓకేనా అని ప్రేమ్ చెప్పడంతో ఓకే ప్రేమ్ అని చిట్టి చెప్తూ ఉంటాడు ఓకే రా అంటూ ప్రేమ్ లోపలికి వెళ్ళిపోతాడు అమ్మ చామంతి నెంబర్ నోట్ చేసుకో అని చంద్రిక అంటే ఓ రాసుకున్నావా అని మళ్ళీ చంద్రిక అడుగుతూ ఉంటుంది అవునులే అమ్మ నేను నోటు చేసుకున్నట్లే నువ్వు నోట్ చేసుకుని ఉంటావు అంతే కదా అని చంద్రిక అంటూ ఉంటుంది గుడ్ చామ్ గుడ్ అని చిట్టి చెప్తూ ఉంటుంది అయితే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి నేను విజయ్ నెంబర్ ఇచ్చేస్తాను అని వెంటనే జైకి చామ్ ఫోన్ చేస్తూ ఉంటుంది చామ్ నువ్వు గెలిస్తేనే నేను సంతోషంగా ఉంటాను లేకుంటే నేను తట్టుకోలేను చామ్ అని ప్రేమ్ మనసులో అనుకుంటూ వెంటనే విశాల్కి ఫోన్ చేసి ఇప్పుడు నీకు చామంతి అని అమ్మాయి ఫోన్ చేస్తే ఒక నెంబర్ ఇస్తుంది కాల్ డేటా ఇచ్చేసే మొత్తం అని చెప్పడంతో ఓకేరా అని అతను చెప్తూ ఉంటాడు ఇక చామ్ విశాల్కి ఫోన్ చేసి ప్రేమ్ గారు మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు నేను ఒక నిర్వరిస్తాను కాల్ డేటా ఇవ్వాలి ప్లీజ్ అని అడగడంతో ఓకే నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ మెయిల్ ఐడికి నేను మొత్తం సెండ్ చేస్తాను అని అతను ఫోన్ పెట్టేస్తాడు వన్ అవర్ ఎప్పుడవుతుందా అని చామ్ ఇంటి గుమ్మ ముందు మెట్ల దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే ప్రేమేమో హాల్లో ఉన్న మెట్ల దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు చిట్టి అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు రే చిట్టిగా ఎందుకురా అలా తిరుగుతున్నావు అని ఫ్రేమ్ అడగడంతో వన్ అవర్ టైం అవ్వాలి కదా అందుకే తిరుగుతున్నాను అని చిట్టి చెప్తూ ఉంటాడు అయితే ఫ్రేమ్కి చాలా పలుకుబడి ఉందన్నమాట అని చా అని చిట్టి అనడంతో అయినా కూడా అక్కడ ఉన్నదేమైనా డ్రైవర్ బాబా చిట్టి చిన్న బాబు కదా నా మాత్రం పలుకుబడి ఉండదా అని చామంతి అంటూ ఉంటుంది రే చిట్టిగా ఏంట్రా నా పలుకుబడి గురించి నువ్వు చామంతి దగ్గర అలా మాట్లాడుతున్నావు ఇప్పుడు నన్ను బుక్ చేయడం అవసరం ప్రేమ అడగడంతో నేను నీ గురించి గొప్పగానే చెప్తున్నాను కదా ప్రేమ్ అని చిట్టి అంటూ ఉంటాడు కానీ అక్కడ వేరేగా అర్థం చేసుకుంటారా నీకు అర్థం కావటం లేదు అని ప్రేమ అంటూ ఉంటే అయితే అది నీ కర్మ నేనేం చేసేది అని చిట్టి అంటూ ఉంటాడు ఇంకా వన్ అవర్ అవ్వడంతో కాలుబోట మొత్తం వస్తుంది కాల్ డేటా మొత్తం వచ్చేసిందత్త ఇందులో చాలా నెంబర్లు ఉన్నాయి అందులో ఏ నెంబర్ అన్నది ఎలా అత్త తెలుసుకోవడం అని చామే అంటూ ఉంటుంది దానికి ఎందుకంత కంబుకోవడం ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసి చిట్టీకి ఆ కాల్ డేటా మొత్తం ఇచ్చేస్తే చిట్టీని స్కాన్ చేసి ఆ నెంబర్ ఇంట్లో పెట్టేస్తారు కదా అని ప్లే అంటారు ఓకే చిట్టి నేను బ్లూటూత్ ఆన్ చేసి పంపిస్తాను నువ్వు ఆ నెంబర్ ఇంట్లో కనిపెట్టు అని చామంతి అంటుంది అలా చిట్టి తన స్కానర్ ద్వారా ఒక నెంబర్ని ఐడెంటిఫై చేస్తుంది డేలో రోజుకి ఇరవై ఇరవై ఐదు సార్లు ఆ విజయ్ ఈ నెంబర్కే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పడంతో ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది అని ప్రేమ అడుగుతూ ఉంటాడు ఎం మోహన్ అనే పేరుతో ఉంది అని చిట్టి చెప్పగానే లేడీ అని చెప్పారు కదా అని కామ్ అడుగుతూ ఉంటుంది అయితే ఆ విజయ్ ఏదో ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నట్లున్నాడు అందుకే ఈ విరాకుల డ్రామా మొదలుపెట్టినట్టు ఉన్నాడు అని చిట్టి చెప్పడంతో అయ్యో కేసుకి సంబంధించిన క్లూ దొరుకుతుందనుకుంటే మళ్ళీ మొదటికే మోసం వచ్చే ఆగితే క్లీన్ చేయాలి అని చాలా తలపెట్టుకొని కూర్చుంటుంది బాబు ఇంకా వేరే ఏదైనా ఉంటే చెప్పు బాబు అని ఇచ్చింది అడగడంతో ఉంది చందు అదే లాస్ట్ పాయింట్ అదేంటంటే జయ ఏం చెప్పింది విజయ్ రోజు పది గంటలకు వెళ్ళి పన్నెండు గంటల వరకు బయటే ఉంటున్నాడని చెప్పింది ఇప్పుడు విజయ్ని ఫాలో అవుతే ఎక్కడ ఎవరిని కలుస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో మొత్తం తెలిసిపోతుంది అని ప్రేమ చెప్పడంతో అయితే ఈరోజు రాత్రికే వెళ్ళి నేను ఫాలో అయిపోయి కేసుని క్లోజ్ చేసేస్తాను అని చామంతి అనుకుంటూ ఉంటుంది అలా రాత్రి అయిన తర్వాత బైక్ని బుక్ చేసుకుంటుంది అయితే బైక్ అతను ఎంతసేపటికి రాకపోవడంతో చామంతి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ బైక్ రైడర్గా అక్కడికి వస్తూ ఉంటాడు మీరు బైక్ బుక్ చేసుకున్నారు కదా రండి ఎక్కండి అని గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటారు అసలు నువ్వు ఇందాక నుండి చాలా మాట్లాడుతున్నా నువ్వు ఎక్కువ అన్న పదం తప్పిస్తే ఏమీ మాట్లాడడం లేదు అసలు నువ్వెవరు నిజంగానే కానీ బయట మర్యాదగా ముఖం చూపిస్తావా లేదా అని హెల్మెట్ పెట్టుకున్న ప్రేమ్ ముఖాన్ని చూపించమని చామంతి బలవంతం చేస్తూ ఉంటే తప్పేదేమీ లేక ప్రేమ్ హెల్మెట్ తీసి చూపిస్తూ ఉంటాడు అక్కడ ఉన్నది అని తెలిసి నువ్వా అని చామంతి అరుస్తూ ఉంటుంది ప్లీజ్ చామ్ వేరే దారి లేదు బైక్ అతను రాలేదు అందుకే నేను వచ్చాను రా వెళ్దాం అని ప్రేమ్ చెప్తూ తీసుకువెళ్తూ ఉంటాడు ఇలా ఎపిసోడ్ అయిపోయింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి